KCR కుటుంబం కడుపులో విషం పెట్టుకుని మాట్లాడుతోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న కమిటీ బనకచర్ల సహా అన్ని అంశాలపై పరిష్కారం చూపిస్తుందని, ఒకవేళ కొలికి రాకపోతే సీఎంల స్థాయిలో మరోసారి చర్చిస్తామన్నారు. KTR గంజాయి బ్యాచ్కు తాను సమాధానం చెప్పబోనని, కేసీఆర్తోనే చర్చిస్తానని స్పష్టం చేశారు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి KCR, KTRపై తీవ్ర ఆరోపణలు చేశారు. KTR సన్నిహితుడు, సినీ నిర్మాత కేదార్ మృతిపై సరైన సమయంలో ఆధారాలు బయటపెడతారని రేవంత్ రెడ్డి చెప్పారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఢిల్లీలో బుధవారం జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో 3 అంశాలు పరిష్కారమయ్యాయని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. బనకచర్ల సహా అన్ని అంశాలపై అధ్యయన కమిటీ ఏర్పాటుకు నిర్ణయించినట్లు తెలిపారు. అవకాశం ఉన్నంత వరకు పరిష్కరిస్తామని, అక్కడ కొలిక్కి రాకపోతే సీఎంల సమక్షంలో మరోసారి చర్చలు జరుగుతాయని వెల్లడించారు. ప్రాజెక్టులపై తాను చర్చిస్తానన్నది ప్రతిపక్ష నేత కేసీఆర్తో మాత్రమే కానీ KTR గంజాయి బ్యాచ్తో కాదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేంద్రం సమావేశానికి పిలిచినప్పుడు వెళ్లకుండా కేసీఆర్ ఫామ్హౌస్కు వెళ్లాలా అని ప్రశ్నించారు. ఫామ్హౌస్లకు వెళ్తే సమస్యలు ఎలా పరిష్కారమవుతాయని అడిగారు. చర్చలకు పిలిస్తే వెళ్లడానికి తప్పుపడుతున్న కేసీఆర్ కుటుంబం 2016, 2020లో జరిగిన అపెక్స్ కౌన్సిల్కి హాజరైన చంద్రబాబు జగన్తో ఎలా మాట్లాడారని ప్రశ్నించారు. నీటి వ్యవహారాలపై AP ముఖ్యమంత్రితో మాట్లాడితే తప్పుపడుతున్న KTR హైదరాబాద్లో లోకేష్తో 3 సార్లు చీకట్లో ఎందుకు కలిశాడో చెప్పాలని డిమాండ్ చేశారు. కృష్ణా బేసిన్లో 299 టీఎంసీలు చాలని ఒకసారి, 400 టీఎంసీలని మరోసారి కేంద్రానికి లేఖలు ఇచ్చిన హరీష్ రావు తాము 500 టీఎంసీలు అడుగుతుంటే తప్పుపడుతున్నారని ఎద్దేవా చేశారు. వాళ్లు చేసిన తప్పులు సరిదిద్దుతుంటే కడుపులో ఉన్న విషాన్ని కుమ్మరించేందుకు కుయుక్తులు పన్నుతున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం నదులు అనుసంధానం చేయాలని చూస్తోందని, ఇచ్చంపల్లి నుంచి కావేరికి అనుసంధానించాలనే ప్రతిపాదన ఉందన్నారు. అది కేంద్రం వద్ద పెండింగ్లో ఉందని, ఎప్పుడో చేసిన సర్వే కాకుండా ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా మరోసారి సర్వే నిర్వహించాలని కోరారు. తుమ్మిడిహట్టి ప్రాజెక్టు కోసం మహారాష్ట్రలో పర్యటిస్తానని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. KTR సన్నిహితుడు, మిత్రుడు, సినీ నిర్మాత కేదార్ దుబాయ్లో మృతికి కారణాలు త్వరలోనే వెల్లడిస్తామన్నారు. ఇప్పటి వరకు మద్యం కాక్టైల్ గురించి విన్నామని, తొలిసారి డ్రగ్స్లో ఆ మాట వింటున్నామన్నారు. కేదార్ మృతికి సంబంధించిన రిపోర్టులు ఇప్పటికే ప్రభుత్వం వద్దకు వచ్చాయని, అవసరమైతే తగిన సమయంలో అసెంబ్లీలోనే ప్రవేశపెడతామని స్పష్టం చేశారు. ఇదివరకు డ్రగ్స్ ఆరోపణలు వచ్చినప్పుడు రక్తం, జుట్టు నమూనాలు ఇస్తానని బీరాలు పలికి తర్వాత దానిపై చర్చ జరగకుండా చూడాలని కోర్టుకెళ్లి ఉత్తర్వులు తెచ్చుకున్న చరిత్ర తనది కాదని వ్యాఖ్యానించారు. KTR ఆయన బావమరిది ఫామ్హౌస్ చుట్టూ ఉన్నది గంజాయి, డ్రగ్స్ బ్యాచేనని రేవంత్ రెడ్డి అన్నారు. తాను ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని చర్చకు పిలిస్తే KTR ముందుకొస్తున్నారన్న రేవంత్ రెడ్డి చర్చించేందుకు ఆయనెవరని ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబం కడుపు నిండా విషం పెట్టుకుని మాట్లాడుతోందని రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రతిపక్ష నేత పదవి ఇవ్వాలని కేసీఆర్ని KTR అడుగుతున్నారని, అయినా కేసీఆర్ ఒప్పుకోవడం లేదన్నారు. వాళ్ళ కుటుంబంలో వివాదాలే వారికి సరిపోతున్నాయన్నారు. KTR నాయకత్వాన్ని కవిత ఒప్పుకోవడం లేదన్నారు. కేసీఆర్ తనకు రాజకీయ ప్రత్యర్థి మాత్రమేనన్న రేవంత్ రెడ్డి ఆయన అసెంబ్లీకి వచ్చి తగిన సూచనలు ఇవ్వాలని కోరారు. కేసీఆర్ సూచనలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. 2.5 ఏళ్లు పూర్తయ్యేసరికి 1,00,000 ఉద్యోగాలిచ్చి తీరుతామన్నారు. బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్టు మినహా అన్ని పథకాలు అమలులోనే ఉన్నాయన్న రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి తనకు లేఖలు రాయడం కాదని ప్రణాళికతో ముందుకు రావాలన్నారు. Phone tapping case high court పర్యవేక్షణలోనే జరుగుతుందని, అలాంటప్పుడు సీబీఐకి ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. దీనిపై సరైన అవగాహన లేని వారే మాట్లాడుతున్నారన్న రేవంత్ రెడ్డి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు కిషన్ రెడ్డి ఆరోపణలు చేశారని, మరి ఫిర్యాదు ఎందుకు చేయలేదని నిలదీశారు. ప్రభాకర్ రావుని దేశానికి రప్పించడంలో కేంద్రం ఏడాదిన్నర ఆలస్యం చేసిందన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రస్తుత దర్యాప్తులో ఏం తప్పులు ఉన్నాయో చెప్పాలని నిలదీశారు. రాష్ట్ర పోలీసుల దర్యాప్తులో ఉన్న గొర్రెల పంపిణీ, ఫార్ములా ఈ రేస్, హెచ్ఎండిఏ అధికారి శివబాలకృష్ణ కేసులను ఈడీ తీసుకుందని, వాటిలో ఎందుకు పురోగతి లేదో, అరెస్టులు ఎందుకు చేయలేదో కిషన్ రెడ్డి చెప్పాలన్నారు. ప్రస్తుతం కాళేశ్వరం, విద్యుత్ కొనుగోళ్లు, ఫార్ములా ఈ రేస్ వ్యవహారాల్లో దర్యాప్తులు జరుగుతున్నాయని, డిపార్ట్మెంట్ కేసుల్లో రాత్రికి రాత్రే అన్ని జరగపోవని స్పష్టం చేశారు. నిబంధనలు, చట్టప్రకారమే దర్యాప్తు సంస్థలు స్వేచ్ఛతో విచారణ చేస్తున్నాయని, ఈ కేసుల్లో అరెస్టులు క్లైమాక్స్లో ఉంటాయన్నారు. 42% బీసీ రిజర్వేషన్ల అమలుకు కట్టుబడి ఉన్నామన్న రేవంత్ రెడ్డి అందుకు ఉన్న అడ్డంకులను తొలగిస్తున్నామన్నారు. 2018లో పంచాయతీరాజ్ చట్టానికి కేసీఆర్ మార్పులు చేశారని, 2014కు ముందున్న 34% ఉన్న రిజర్వేషన్లను 23%కి కుదించారన్నారు. దీనిని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చామన్నారు. ముస్లిం రిజర్వేషన్లు స్వాతంత్రానికి పూర్వం నుంచే ఉన్నాయన్నారు. గుజరాత్, యూపీ, మహారాష్ట్రలో ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేసి ఆ తర్వాత కిషన్ రెడ్డి మాట్లాడాలన్నారు. ఇప్పుడు తీసుకొచ్చిన ఆర్డినెన్స్కి రాష్ట్రపతికి పంపిన బిల్లుకు సంబంధం లేదన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటారన్న రేవంత్ మరణించిన వారి కుటుంబ సభ్యులను ఎన్నికల్లో నిలబెడితే మిగతా పార్టీలు పోటీ చేయొద్దన్న సంప్రదాయాన్ని విస్మరించేదే కేసీఆర్ అని విమర్శించారు.